Allu Sirish కథానాయకుడిగా నటించిన fantasy action adventurous thriller Buddy. Teaser ట్రైలర్లతో అంచనాలు పెంచిన ఈ మూవీ కథ ఏంటి, ఆడియన్స్ ని ఈ మూవీ ఏ మేరకు అలరించింది అన్నది ఈ రివ్యూలో చూద్దాం. అవయవాల అక్రమ రవాణా ముఠా నేపథ్యంలో సాగే మూవీ ఇది. ఈ ముఠా అరాచకాల్ని ఒక టెడ్డీ బేర్ తో కలిసి హీరో ఎలా అడ్డుకున్నాడన్నది మూవీ కథ. స్టోరీగా చూసినప్పుడు ఈ పాయింట్ బాగున్నప్పటికీ దాన్ని ఆసక్తికరంగా తెరకెక్కించడంలో దర్శకుడు తడబడ్డాడనే చెప్పాలి. మానవ అవయవాలు దొంగిలించే క్రూరమైన డాక్టర్ అర్జున్ గా అజ్మల్ ను పరిచయం చేస్తూ సినిమాను ప్రారంభించిన తీరు థ్రిల్లింగ్ గానే ఉంటుంది. ఆ వెంటనే పల్లవిగా గాయత్రి భరద్వాజ్ పాత్రను తెరపైకి తీసుకొచ్చి చకచక నేరుగా కథలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు దర్శకుడు. ఆమెకు అర్జున్ ముఠా మత్తిచ్చి కిడ్నాప్ చేయడం, వాళ్ళ నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఆమె కోమాలోకి వెళ్లిపోవడం, ఆ వెంటనే ఆమె ఆత్మ టెడ్డీలోకి చేరిపోవడం, 20 నిమిషాల్లోనే అసలు కథలోకి తీసుకెళ్లిపోయాడు దర్శకుడు. కానీ ఆ తరువాత నుంచి కథంతా స్లోగా సాగుతుంది. నిజానికి ఒక టెడ్డీకి ప్రాణం వచ్చి మనుషుల మధ్య తిరుగుతుంటే చూసే వాళ్లకు ఎవరికైనా సరే ఎంతో కొంత థ్రిల్లింగ్ గానే ఉంటుంది, ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ ఈ మూవీలో ఆ టెడ్డీని చూసిన ఎవరిలోనూ ఆశ్చర్యం కనిపించదు. పైగా అది చెప్పిన కథకు కరిగిపోయి హీరో దానికి సాయం చేయాలని ఎందుకు అనుకుంటాడన్నది అస్సలు అర్థం కాదు. పల్లవి శరీరాన్ని వెతుక్కుంటూ హీరో ప్రయాణం ప్రారంభించినప్పటి నుంచే కథ కాస్త ఆసక్తికరంగా ఉంటుంది. ఈ క్రమంలో వచ్చే ఆసుపత్రి ఫైట్ ఎపిసోడ్, వైజాగ్ పోర్ట్ లో జరిగే యాక్షన్ సీక్వెన్స్ ఆకట్టుకుంటాయి. సెకండ్ హాఫ్ లో కథ పూర్తిగా హాంకాంగ్ కు షిఫ్ట్ అవుతుంది. టెడ్డీని దాని బాడీని వెతికి పట్టుకునేందుకు హీరో చేసే ప్రయత్నాలు ఏమాత్రం ఆసక్తిగా అనిపించవు. క్లైమాక్స్ ఫైట్ సీన్ మరీ సాగదీతగా ఉంటుంది. ఆదిత్య పాత్రలో శిరీష్ అలా నటించుకుంటూ వెళ్లిపోయాడంతే. సవాల్ విసిరే అంశాలు ఈ పాత్రలో పెద్దగా ఏమీ లేవు. పల్లవిగా గాయత్రి భరద్వాజ్ అందంగా కనిపించింది. కానీ నటన పరంగా ఆమె పాత్రకు కథలో అంత ప్రాధాన్యం లేదు. ప్రిషా సింగ్, అలీ, ముఖేష్ రిషి పాత్రలు పరిధి మేరకు ఉంటాయి. విలన్ గా అజ్మల్ పాత్ర స్టార్టింగ్ లో శక్తివంతంగా కనిపించిన ఆ తరువాత ఆ పాత్ర కూడా పూర్తిగా తేలిపోయింది. ఇది తమిళంలో వచ్చిన టెడ్డీకి రీమేక్. దర్శకుడు ఈ కథను తెలుగు ప్రేక్షకుల అభిరుచులకు తగ్గట్టుగా కాస్త మార్పులు చేశాడు. అయితే అది ఏమాత్రం మెప్పించదు. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే టెడ్డీ మూవీ 70 తెలుగులో కూడా రిలీజ్ అయింది. ఆ మూవీని మన జనం ఇప్పటికే చూసేశారు. మళ్ళీ దీన్ని రీమేక్ చేసి ఇప్పుడు ఇలా విడుదల చేస్తే ఎవరు చూస్తారు చెప్పండి. ఇక తెలుగు ఆడియన్స్ కి తగ్గట్టుగా చేసిన మార్పులు కూడా మనల్ని అంతగా మెప్పించవు. హీరోయిన్ కోమాలో ఉండగా ఆమె ఆత్మ బయటికి రావడం అన్న పాయింట్ ను తెలుగు ఆడియన్స్ ఎందుకంటే ప్రేమంట సినిమాలో ఇప్పటికే చూసేశారు. కాబట్టి ఈ అంశం కూడా ఆసక్తిగా అనిపించదు. కథలో ప్రధాన పాత్రలైన టెడ్డీకి హీరోకి మధ్య బలమైన ఎమోషన్స్ చూపించలేకపోయాడు దర్శకుడు. నిజం చెప్పాలంటే శిరీష్ మార్కెట్ ను మించి డబ్బులు ఖర్చు పెట్టినట్టుగా అనిపిస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే కొత్తదనం లేని కథ, సాగతీతగా సాగే కథనం, సెకండ్ హాఫ్ ఈ మూవీని దెబ్బ కొట్టేశాయి.